భారతదేశంలోని విభిన్న భాషల గొప్ప గాయకులు రెండవ భాగం. భారతదేశం అనేక భాషలలో సంగీతాన్ని సుసంపన్నం చేసిన దిగ్గజ గాయకులకు నిలయం. హిందీ నుండి తెలుగు, తమిళం, బెంగాలీ, పంజాబీ మరియు మరిన్నింటి వరకు, వారి స్వరాలు దేశ సాంస్కృతిక వైవిధ్యాన్ని ప్రతిబింబిస్తాయి. ఈ గొప్ప గాయకులు తరతరాలకు స్ఫూర్తినిచ్చే చిరకాల చిహ్నాలుగా మిగిలిపోయారు. ఇరవై ఐదు. గురుదాస్ మాన్ పంజాబీ సంగీతంలో అనుభవజ్ఞుడైన మరియు అత్యంత గౌరవనీయమైన వ్యక్తి. అతను ఒక గాయని, పాటల రచయిత మరియు నటి. ఆమె పంజాబీ జానపద మరియు ప్రసిద్ధ సంగీతాన్ని ప్రపంచ ప్రేక్షకులకు చేరువ చేసింది. ఇరవై ఆరు. సురీందర్ కౌర్ పంజాబ్ నైటింగేల్ గా ప్రసిద్ధి చెందిన ఆమె, సాంప్రదాయ పంజాబీ జానపద సంగీతానికి పర్యాయపదంగా మారిన ఒక పురాణ జానపద గాయని. ఇరవై ఏడు. అమర్ సింగ్ చమ్కిలా పంతొమ్మిది వందల ఎనభైలలో అత్యంత ప్రజాదరణ పొందిన జానపద గాయకుడు. అతను తన వివాదాస్పదమైన కానీ ఆకర్షణీయమైన మరియు నిజాయితీ గల పాటలతో పంజాబీ సంగీతంలో విప్లవాత్మక మార్పులు చేశాడు. అతని ప్రత్యేక శైలి కళాకారులను ప్రభావితం చేస్తూనే ఉంది. ఇరవై ఎనిమిది. ఉన్ని మీనన్ తన మృదువైన మరియు మధురమైన స్వరానికి ప్రసిద్ధి చెందిన ప్రముఖ మలయాళ నేపథ్య గాయకుడు. అతను చిత్రాలలో అనేక విజయవంతమైన పాటలను అందించాడు. అతని గానం దాని భావోద్వేగ లోతు మరియు ఓదార్పు నాణ్యతకు ప్రశంసలు అందుకుంటుంది. ఇరవై తొమ్మిది. కె ఎస్ చిత్ర ప్రశంసలు పొందిన గాయని. ఆమె ఆరు జాతీయ చలనచిత్ర అవార్డులను గెలుచుకుంది మరియు మలయాళం, తమిళం మరియు తెలుగు సినిమాల్లో ఆధిపత్య స్వరం. సంగీతానికి ఆమె చేసిన సేవలకు గాను రెండు వేల ఐదులో ఆమెకు పద్మశ్రీ అవార్డు లభించింది. ముప్పై. హేము గాధవి ప్రసిద్ధ జానపద మరియు నేపథ్య గాయకుడు. గుజరాతీ జానపద సంగీతాన్ని విస్తృత వేదికపై ప్రాచుర్యం పొందడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. ముప్పై ఒకటి. కీర్తిదాన్ గాద్వి సమకాలీన జానపద గాయకుడు. ఆయన తన ప్రత్యేకమైన ప్రదర్శనలకు ప్రసిద్ధి చెందారు మరియు గుజరాత్ ప్రభుత్వం నుండి రాష్ట్ర ఉత్తమ గాయకుడు అవార్డును గెలుచుకున్నారు. ముప్పై రెండు. పి బి శ్రీనివాస్ నాలుగు దశాబ్దాలకు పైగా గొప్ప నేపథ్య గాయకుడిగా ఉన్న ఆయన అనేక సంవత్సరాలుగా కన్నడ నటుడు డాక్టర్ రాజ్కుమార్కు గాత్రదానం చేశారు. ఆయన కన్నడలో, అలాగే తమిళం, తెలుగు మరియు మలయాళంలో వేలాది పాటలు పాడారు.
ముప్పై మూడు. డాక్టర్ రాజ్ కుమార్ కన్నడ నటుడు మరియు నేపథ్య గాయకుడు. తన ఆత్మీయ స్వరం మరియు కన్నడ సినిమాకు చేసిన కృషికి ప్రసిద్ధి చెందారు. దేశభక్తి గీతాలు, భక్తి గీతాలు మరియు తరతరాలకు స్ఫూర్తినిచ్చే చిరస్మరణీయ సినిమా హిట్లకు ఆయన చిరస్మరణీయుడు. ముప్పై నాలుగు. హంసలేఖ ఒక నిష్ణాతుడైన సంగీత స్వరకర్త మరియు గీత రచయిత. ఆయన అనేక ప్రసిద్ధ కన్నడ పాటలను కూడా పాడారు మరియు భాషలో చలనచిత్ర సంగీతాన్ని ఆధునీకరించడంలో ప్రసిద్ధి చెందారు. ముప్పై ఐదు. బి ఆర్ ఛాయ కన్నడలో ప్రముఖ మహిళా నేపథ్య గాయని. ఆమె చలనచిత్ర మరియు భక్తి సంగీతానికి చేసిన కృషికి ప్రసిద్ధి చెందింది. ముప్పై ఆరు. శారదా సిన్హా భోజ్పురి నైటింగేల్ గా పిలువబడే ఆమె గౌరవనీయమైన జానపద గాయని. ఆమె పాటలు ఈ ప్రాంత సంస్కృతిని, ముఖ్యంగా ఛత్ పండుగ సమయంలో ప్రాచుర్యం పొందడంలో కీలక పాత్ర పోషించాయి. ముప్పై ఏడు. కల్పనా పటోవరి అనేక భాషలలో పాటలు పాడిన బహుముఖ ప్రజ్ఞాశాలి. సాంప్రదాయ భోజ్పురి జానపద రూపాల పునరుజ్జీవనానికి ఆమె ప్రత్యేకించి ప్రసిద్ధి చెందింది. ముప్పై ఎనిమిది. అక్షయ మోహంతి ఒడియా సంగీతంలో ఒక పురాణ వ్యక్తి. అతను తన సినిమా పాటలు మరియు ఒడియా భజనలకు ప్రసిద్ధి చెందిన ఒక గొప్ప గాయకుడు, గీత రచయిత మరియు స్వరకర్త. ఆయన అభిమానులు ఆయనను ఖోకా భాయ్ అని పిలుస్తారు. ముప్పై తొమ్మిది. ప్రఫుల్ల కర్ ఒక నిష్ణాతుడైన ఒడియా సంగీతకారుడు మరియు గాయకుడు. ఆయన సుమారు డెబ్బై చిత్రాలకు సంగీతం సమకూర్చారు మరియు ఒడిస్సీ సంగీత కచేరీలకు ప్రసిద్ధి చెందారు. నలభై. భికారి బాల్ భజన సామ్రాట్, భజనల చక్రవర్తి గా గౌరవించబడే ఆయన తన భక్తి గీతాలకు మరియు తన శక్తివంతమైన, మనోహరమైన స్వరానికి ప్రసిద్ధి చెందారు. నలభై ఒకటి. లోర్నా కోర్డెయిరో గోవా నైటింగేల్ గా పిలువబడే ఆమె శక్తివంతమైన స్వరం పంతొమ్మిది వందల అరవైలు మరియు డెబ్బైలలో గోవా జాజ్ మరియు కొంకణి సంగీతాన్ని నిర్వచించింది. ఆమె పాటలు ఇప్పటికీ పండుగలు మరియు వేడుకలలో ప్రశంసించబడతాయి. నలభై రెండు. ఆల్ఫ్రెడ్ రోజ్ బహుముఖ ప్రజ్ఞాశాలి గాయకుడు, గేయ రచయిత మరియు స్వరకర్త. ఆయన తన వ్యంగ్య మరియు సామాజికంగా సంబంధిత పాటలతో కొంకణి థియేటర్ థియేటర్ ను ప్రాచుర్యం పొందడంలో కీలక పాత్ర పోషించారు.
నలభై మూడు. రాజ్ బేగం, తరచుగా కాశ్మీర్ నైటింగేల్ అని పిలువబడే ఆమె ఒక పురాణ జానపద మరియు నేపథ్య గాయని. ఆమె భావోద్వేగ స్వరం రేడియోలో కాశ్మీరీ కవితా సంప్రదాయాలను ప్రాచుర్యంలోకి తెచ్చింది. ఆమె చేసిన కృషికి ఆమెకు పద్మశ్రీ లభించింది. నలభై నాలుగు. భీమ్సేన్ జోషి, హిందుస్థానీ క్లాసికల్ సంప్రదాయంలో అత్యంత ప్రముఖ గాయకులలో ఒకరైన ఆయన ఖ్యాల్ శైలిలో ప్రావీణ్యం మరియు భక్తి సంగీతంలో ప్రావీణ్యం సంపాదించారు. ఆయన రెండు వేల ఎనిమిదిలో భారతరత్న అందుకున్నారు. నలభై ఐదు. గంగూబాయి హంగల్, హిందుస్థానీ క్లాసికల్ సంగీతంలోని కిరణ ఘరానాకు ప్రముఖ ప్రతిభాపాటవాలు. ఆమె శక్తివంతమైన మరియు ప్రతిధ్వనించే స్వరానికి ప్రసిద్ధి చెందారు. నలభై ఆరు. భగవంతి నవాని, సింధీ సమాజంలో ప్రసిద్ధ జానపద గాయని. ఆమె తన సాంప్రదాయ పాటలకు మరియు ప్రేక్షకులలో బలమైన భావోద్వేగాలను రేకెత్తించే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందింది. నలభై ఏడు. జమాన్ షా, ఒక పురాణ సింధీ జానపద గాయకుడిగా పరిగణించబడుతున్న ఆయన సాంప్రదాయ పాటల భావోద్వేగ ప్రదర్శనలకు ప్రసిద్ధి చెందారు. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.